Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రేవంత్ సర్కార్ పార్లమెంట్ ఎన్నికలకు వ్యూహాత్మకంగా వెళ్తోంది. అత్యధిక స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా ప్రణాళిక రచిస్తోంది. ఈ క్రమంలోనే పార్టీ బలహీనంగా ఉన్న చోట వలసలపైన ఫోకస్ పెట్టింది. BRS పైన ఆపరేషన్ ఆకర్ష మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. మొన్నటికి మొన్న మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావటం కలకలం రేపింది. అంతకుముందు మంత్రి పొన్నం ప్రభాకర్ BRS ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ని కలిశారు. ఈ క్రమంలో తాజాగా మరోసారి BRS నేత మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి ముఖ్యమంత్రిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. తీగల కాంగ్రెస్లో చేరనున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో మహేశ్వరం టికెట్ ఆశించిన తీగల కృష్ణారెడ్డికి భంగపాటు ఎదురైంది. అప్పుడే ఆయన కాంగ్రెస్లో చేరతారని పుకార్లు షికారు చేశాయి. KCR సబితా ఇంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడంతో తీగల పార్టీ మారతారన్న ప్రచారం జరిగింది. కానీ కృష్ణారెడ్డి బీఆర్ఎస్లోనే ఉన్నారు. మహేశ్వరంలో సబితా ఇంద్రారెడ్డి గెలిచారు. అయితే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తీగల రేవంత్తో సమావేశం అవడం చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో Congress గ్రేటర్ పరిధిలో ఘోరంగా చతికిలబడింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలకు గాను Congress కేవలం మూడంటే మూడు చోట్ల మాత్రమే గెలుపొందింది. ఈ నేపథ్యంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తున్న Congress BRS నేతలకు గాలమేస్తుంది. తీగలను పార్టీలోకి ఆహ్వానించారనే కథనాలు కూడా గట్టిగానే వస్తున్నాయి. తీగల కృష్ణారెడ్డి TDP నుంచి హైదరాబాద్ మేయర్గా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి మహేశ్వరం నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. అయితే గత ఎన్నికల్లో టికెట్ దక్కకపోవడంతో సైలెంట్ అయిన ఆయన Congress నేతలతో టచ్లోకి వెళ్లారు. రేవంత్ తీగలకు ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. మొత్తంగా BRS నాయకులకు వరుసగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం గులాబీ శిబిరంలో ఆందోళన రేకెత్తిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.